అసలు 60 ఏకర్స్ ల్యాండ్ పూల్ చేయడం అనేది first of all Challenging task.
Task.
అది అయిపోయినప్పుడు నా బ్రాండ్ నేను క్రియేట్ చేసుకోవాలి అని అంటే కనుక నేను ఎగ్జిక్యూషన్లో అదంతా కంప్లీట్ చేసి చూపించాలి. ఆ టాస్క్ మీద కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే, నాది కొంచెం చెప్పాను కదా, నేను ఎన్ఆర్ఐని అండ్ కొద్దిగా వాళ్ళు చూసి వచ్చినాను కాబట్టి మిగిలిన వాళ్ళలాగా నేను వర్క్స్లో కాంప్రమైజ్ కాలేను. నాకు ప్రాపర్గా ఇంజనీర్ డెవలప్మెంట్ ఉండాలి. జనాలతో చెప్తే, "ఏంటి సార్ ఆ ఇంజనీర్ డెవలప్మెంట్, కట్టేది మేస్త్రేగా" అంటారు. కట్టేది మేస్త్రే, కానీ there should be an engineering behind it. దానికోసం నేను ఏం చేశాను అని అంటే ఒక ఎంఈపీ కన్సల్టెంట్ని హైర్ చేసుకున్నాను, ఒక ల్యాండ్స్కేప్ కన్సల్టెంట్ని హైర్ చేసుకున్నాను. కొన్ని విల్లాస్ కడితే కొనుక్కున్న వాళ్ళకి అప్రిసియేషన్ అవుద్ది అని చెప్పి ఒక 20 విల్లాస్ నేను కడతానని ప్రామిస్ చేశాను.
Wonderful.
Today, I mean, I have a demand close to about 100 villas. 100 villas మీరు ఈ విధంగా కడితేనంటే కనుక చాలామంది ఇప్పుడు ఫేజ్ టూలో చాలామంది రెడీగా ఉన్నారు విల్లాస్ కొనుక్కోవడానికి. అదొకటి. నెక్స్ట్ స్ట్రక్చరల్ ఇంజనీర్. ఈ నలుగురితో ఒక టీం ఫామ్ చేసుకున్నాను నేను. ఆ టీం ఏం చేస్తుంది అని అంటే కనుక నాకు ఇంజనీరింగ్ డ్రాయింగ్స్ అన్ని ఇస్తారు. వర్షం పడింది, నీళ్ళు ఎక్కడికి పోవాలా, డ్రైనేజ్లు ఎట్లా ఉండాలా, అందరూ చేస్తారు. కానీ I wanted to go next mile to make sure నా బ్రాండ్ అనేది ప్రాజెక్ట్ ఎస్టాబ్లిష్ అయిపోవాలి.
Got it, sir.
Be it the amenities, be it the development, MEP designs కానివ్వండి, తర్వాత ల్యాండ్స్కేప్ డిజైన్స్ కానివ్వండి. అంటే ఖర్చు కస్టమర్ పెట్టేది లోకల్ ఖర్చే, కానీ వాళ్ళకి వచ్చే ఎమ్యూనిటీస్ మాత్రం డెఫినెట్గా హైదరాబాద్ స్టాండర్డ్లో ఉంటాయి, if not the international standards. అట్లాంటి ఎమ్యూనిటీస్ నేను పట్టుకొద్దామని ప్లాన్ చేసినాను ఈ ప్రాజెక్ట్లోకి. అదే నాకు సేల్స్ పిచ్ అయింది.